దేశకాలాపరిచ్ఛిన్నా సర్వగా సర్వమోహినీ సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణీ.
దేశకాల పరిచ్ఛిన్న, దేశకాలములచే మార్పు చెందనిది. సాధారణంగా ఒక వ్యక్తి ఒకే కాలంలో ఒకే ప్రదేశం వద్ద ఉండటం కుదురుతుంది. కానీ ఒకే కాలంలో వేరువేరు ప్రదేశాల వద్ద ఉండడం కుదరదు. కానీ అమ్మవారి విషయంలో ఈ పరిమితి లేదు. అమ్మవారు సృష్టి స్వరూపిణి. ఆమె లేని చోటు ఉండదు. సృష్టి స్థితి లయలకు అతీతం అమ్మవారు. అంటే కాలానికి పరిమితమయ్యేది కాదు. దేశము చేత కానీ కాలము చేత కానీ కొలవబడినది కాదు. హద్దులు ఎల్లలు లేనిది. దేశకాలాల చేత కొలుచుటకు అవకాశం లేనిది అని ఈ నామానికి అర్థం. సర్వగా సర్వవ్యాపిని. పరమేశ్వరికి దేశము కాలము వంటి హద్దులు లేవు. కాబట్టి ఆమె సర్వాంతర్యామి. ఈ నామము దేశకాల పరిచ్ఛిన్న అనే నామానికి పొడిగింపు. అమ్మవారు సర్వత్రా సర్వకాలాలలోనూ అంతర్యామిగా ఉంటుంది. అన్నింటా ఉంటూ అన్నింటినీ గమనిస్తూ అన్నింటిలోనూ సంచరిస్తూ ఉంటుంది. అన్ని జీవజాతుల్లోనూ అన్ని వస్తువుల్లోనూ అన్ని ప్రదేశాలలోనూ ఉండేదే అమ్మవారు. సర్వదేశ కాలములయందు అంతర్యామిగా ఉండునది అని ఈ నామానికి అర్థం. సర్వమోహిని, అందరినీ మోహింపచేయునది. ఈ మోహన లక్షణం అవసరమైన నిమిత్తమే జగత్తులో అమ్మవారి చేత ఉంచబడింది. తల్లిదండ్రులు తన పిల్లల ఆరోగ్యం గురించి వారి రక్షణ గురించి నిరంతరం తపిస్తూ ఉంటారు. అంత్యకాలంలో ఈ బంధాలు అశాశ్వతమని మోహ విముక్తులవుతారు. ఎంతవరకు మోహము మాయా అవసరమో అంతవరకు దాని యందు ఉంచి తర్వాత విముక్తులను చేసే కరుణాస్వరూపిణి అమ్మవారు. జీవులందరినీ ఈ మోహంతో తన వశంలో పెట్టుకునే అమ్మవారు సర్వవశంకరి, సర్వమోహిని అనే పేర్లతో పిలువబడుతుంది. ఆకాశం నీలంగా ఉన్నట్లు కనబడుతుంది. నిజానికి అక్కడ అలాంటి రంగు ఉండదు. ఈ మోహినీదేవిని ఈ ఆకాశ నీలవర్ణ దేవతగా చెప్తారు. ఈ మోహినీదేవిని శ్యామల అని కూడా అంటారు. సర్వప్రపంచమును మోహింపచేయునది అని ఈ నామానికి అర్థం. సరస్వతి విద్యాస్వరూపిణి. అమ్మవారు జ్ఞానదేవత అయిన సరస్వతి రూపంలో ఉంటుంది. బ్రహ్మమే జ్ఞానస్వరూపం. ముందు నామంలో చెప్పినట్లు పిల్లలపై మిక్కిలి గారంతో వారి భవిష్యత్తు పాడు చేయకుండా జ్ఞానముతో పిల్లల రక్షణ పోషణ బాధ్యత నిర్వహించేట్టు చేయగల శక్తి స్వరూపం అమ్మవారు. సరస్వతి ఎటువంటి భ్రమల్లోనూ మోహాల్లోనూ పడకుండా జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారు ఇంకో శక్తి లక్షణాన్ని సూచిస్తుంది.
మాయా భ్రమల వల్ల ప్రజలు భవబంధాలనే అజ్ఞానంలో చిక్కుకుంటారు. ముందు చెప్పిన నామం వల్ల అమ్మవారే మాయామోహాలు గురి చేస్తుంది కదా అనే అనుమానం రావచ్చు. భవబంధాల వల్ల కర్మ విముక్తి అవుతుంది. కర్మ విముక్తి అయినప్పుడు మాత్రమే పరబ్రహ్మం చేరగలం. ఇట్టి జ్ఞానం అమ్మవారి వల్ల మాత్రమే కలుగుతుంది. శాస్త్రమయి, శాస్త్రస్వరూపిణి. ఏదైనా ఒక విషయం నిర్ధారణ చెయ్యాలంటే అది శాస్త్రాల ఆధారంగానే జరుగుతుంది. అన్ని శాస్త్రాలు పరమేశ్వరి నుంచి ఉద్భవించాయి కాబట్టి ఆమె శాస్త్రమయి అనబడుతోంది. సర్వశాస్త్రాలలోనూ నిండి ఉన్నది అని ఈ నామానికి అర్థం. గుహాంబ కుమారస్వామి తల్లి. హృదయం అనే గుహలో ఛాయారూపంలో ఉండేది. గుహ అంటే కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్యుడు మరియు అంబ అంటే తల్లి. ఆమె కార్తికేయుని తల్లి. సుబ్రహ్మణ్యుడు లేదా స్కందుడు శివపార్వతుల కుమారుడు. గుహుడు అనే రాక్షసుని నాశనం చేయడానికి జన్మించాడు సుబ్రహ్మణ్యుడు. అందువల్ల గుహానామం సుబ్రహ్మణ్యునికి వచ్చింది. రాక్షసులు అంటే చెడు పనులు లేదా చెడు పనుల్లో పాల్గొనే వ్యక్తులు. గుహా శబ్దం పరావాక్కును కూడా సూచిస్తుంది. అందుకని పరావాక్కు స్వరూపమైన కుమారస్వామి యొక్క తల్లిగా గుహాంబ, వైఖరి వాక్కు స్వరూపమైన గణపతి యొక్క తల్లిగా గణాంబ ముందు రాబోయే నామం ఏర్పడ్డాయి. గుహ అంటే హృదయం, అదే దహరాకాశం అని అర్థం. అమ్మవారు హృదయం సూచించే అనాహత చక్ర అధిష్టాన దేవత అని గుహాంబకి అర్థం చెప్పుకోవచ్చు. గుహ్యరూపిణి రహస్యమైన రూపం కలిగినది. అమ్మవారిని సూటిగా దర్శించలేము. జ్ఞానదృష్టికి మాత్రమే అమ్మవారు గోచరమవుతుంది, స్థూల దృష్టికి గోచరం కాదు. జ్ఞాన సంబంధమైన వేద వేదాంగాల్లోనూ శాస్త్రాలలోనూ బ్రహ్మసూత్రాదులలోనూ సూక్ష్మముగా ప్రతిపాదింపబడినది కాబట్టి అమ్మవారు గుహ్యరూపిణి అవుతుంది.
దేశకాలాపరిచ్ఛిన్నా సర్వగా సర్వమోహినీ సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణీ.